హాయ్ హలో అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ క్యాబేజీ పచ్చిమిర్చి తొక్కండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇది ఎలా చేసుకోవాలి ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. ముందుగా దీనికోసం క్యాబేజీ తీసుకొని శుభ్రంగా ఒక లేయర్ తీసేయాలండి పైన, ఎందుకంటే మందు అది కొడతారు కదా ఈ సీజన్లో, అంటే కంపల్సరీ పురుగు ఉంటుంది క్యాబేజీకి. అందుకే ఒక లేయర్ మొత్తం తీసేసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని నీళ్ళలో వేసుకొని శుభ్రంగా కడిగి నీళ్ళు ఏమి లేకుండా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కారానికి తగినంతగా, అంటే ఎవరు ఎంత తినగలరో కారం అంతగా, నేనైతే ఒక పది నుంచి పన్నెండు వరకు పచ్చిమిర్చి, ఒక పదిహేను వెల్లుల్లి రెమ్మలు, కొంచెం చింతపండు, కొంచెం ఉప్పు వేసి దీన్ని మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం తొక్కులాగా బరకగా మిక్సీ చేసుకోవాలి. ఇక చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా మిక్సీ చేసుకుని మనం కడిగి పెట్టుకున్న క్యాబేజీ తురుములో ఇది కూడా వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా కలిపి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత పోపు గింజలు వేసుకొని అవి కూడా వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి, ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న క్యాబేజీ పచ్చిమిర్చి తొక్కు ఇందులో వేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి, క్యాబేజీ పచ్చివాసన పోయేలాగా. ఇప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు, మనం ఇందాక పచ్చిమిర్చి మిక్సీ చేసినప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, చూసుకొని రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని బాగా కలిపి మూత పెట్టి కొంచెం లో ఫ్లేమ్ పెట్టుకొని క్యాబేజీ ముక్కలు మెత్తపడే వరకు మగ్గించుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు సన్నగా తరిగిన పచ్చి ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేసుకొని, ఇది ఆప్షనల్ అండి, కాకపోతే ఇందులో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి కలిపేసి వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye అండి.